తెలుగు.
మొదటి రౌండ్ 300 అడుగుల మొదటి స్థానానికి 5 సెకండ్ల వెనుకంజలో ఉన్న ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమ్మా.
నువ్వు పేర్లు 3 5.
కేక!
3 5.
ఆహాహాహాహా! దాతలు ఎవరన్నా వచ్చినా కూడా కోర్టులోకి రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. మూడో జత వారు ఖాళీ కట్టాలా? కేక! ఆహాహాహాహా! కేక! ఆహాహాహాహా! డి లింగమయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సురేష్ అన్న.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
CBL Ongole bulls.
20 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా.
Hello హలో.
మొదటి జత కన్నా 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
CBL Ongole bulls అన్న, సిబిఎల్.
డి లింగమయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం.
నెట్వర్క్ వద్దురా స్వామి, నెట్వర్క్ ఎంతరంగా నీట్ తీయాలని ట్రై చేసిన నెట్వర్క్తో వచ్చింది నాకు తిప్పులు.
ఆహాహా! కేక! ఆహాహాహాహా!
అన్నమ్మ, నెట్వర్క్ ప్రాబ్లం చాలా ఉంది ఈడ.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. డి లింగమయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలా? దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
వెనకరా వెనకరా.
ఆహా!
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 4 మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
అన్నా బాగున్నా అన్నా, సిగ్నల్ సరిగ్గా లేవు, ఏమనుకోకండి అన్న, నెట్వర్క్ ప్రాబ్లం చాలా ఉంది.
మూడో జత వారు బయలుదేరి రావాలా? దుబ్బన్న గారు కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
కట్ అవుతుందంటే మనం ఏం చేయలేం కదన్నా, నెట్వర్క్ ప్రాబ్లం అయితే చాలా ఉంది. ట్రై
ఆహాహాహాహా.
చేస్తున్నాయి మెసేజ్లు
కేకలు కేరింతలు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. డి లింగమయ్య గారు ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం.
అంటే మనం ఏం చేయలేము.
కేక.
నెట్వర్క్ ప్రాబ్లం అయితే చాలా ఉంది, ఏమనుకోకండి అన్న, నెట్వర్క్ ప్రాబ్లం చాలా ఉంది.
ఆహాహాహా.
నీకు
ఆహాహా.
నీట్గా తీయాలనే ఉంటుంది కానీ ఇక్కడ
త్వరగా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా, కేకలు రావాలా?
నెట్వర్క్ లేనప్పుడు మనం ఏం చేయలేం కదా.
పూర్తిగా టచ్ కావాలా? ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. డి లింగమయ్య గారు ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక. రైడన్నా ఈ బాక్స్ ఎక్కలేదన్నా, బాక్స్ రాలేదు, రాలేదు, అవతల బాక్స్ కూడా. కేక. ఆహాహాహాహా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక.
బార్డర్ లైన్ టచ్ అయిందా?
టచ్ అయింది.
చూడున్నా ఒక్క నిమిషం ఉండు బాబు, టచ్ అయింది. అయింది నా టచ్ అయింది నా ముందర మాట చూడు, నా టచ్ అయింది నా బార్డర్ లైన్. రాళ్ళ మూడో జత వరకు ఖాళీ కట్టండి, బార్డర్ లైన్ టచ్ అయింది.